అందరికీ గుడ్ మార్నింగ్ వ్యూవర్స్. ఈరోజు మనం ఒక ప్రధాన కెనాల్ వద్ద ఉన్నాం, అంటే ఒక కాలువ దగ్గర. సో ఇక్కడ మొత్తం చూస్తే మొత్తము కాలుష్యమయంతో నిండి ఉన్నది. సో ఇక్కడ ఈ కెనాల్లో పారేటువంటి నీళ్లు మొత్తం పొలాల్లో చేరిన తర్వాత పొలం అంతా కూడా వ్యర్థమయ్యేసి మనకు వ్యర్థమయ్యేసి మన ఆరోగ్యం అనేది దెబ్బతినడం అనేది జరుగుతుంది. హెల్త్ డిజబిలిటీస్ అనేటివి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజులలో ఎంత ఎదుర్కొంటున్నారో మనకు తెలిసిన విషయమే. నేను మా ఫ్రెండ్ ఒకసారి అనుకోకుండా నిమ్స్ అనే హాస్పిటల్ హైదరాబాదు వెళ్ళినాం, వాళ్ళ చుట్టాలకు మంచిగా లేకపోయేసరికి. అప్పుడు అక్కడ కనీసం టోకెన్లు కూడా దొరకని పరిస్థితి వ్యూవర్స్. అంటే ఇప్పుడు మనము కరెక్ట్ ఉంటేనే కదా వ్యూవర్స్, అంటే చెత్తని ఒక కాడ పాడేసి అది పొడి చెత్త తడి చెత్త అనేటి సపరేట్ సపరేటు మనం యూజ్ చేసుకొని రీసైక్లింగ్కు వినియోగించుకుంటేనే మనకు ఈ ఆరోగ్యం అనేటిది మనకు మంచిగా ఉండడం జరుగుతుంది రాబోయే రోజులలో. ఇక్కడ ఒక గోవుని చూడవచ్చు వ్యూవర్స్, మనము ఒక ప్లాస్టిక్ను తింటుంది. సో దాని కడుపులో మొత్తం కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు అనేటివి దాని కడుపులోకి వెళ్ళి వెళ్ళి రాబోయే రోజులలో అది చనిపోవడం అనేది జరుగుతుంది. అనేక మూగజీవులు, చేపలు కానివ్వండి, తాబేళ్ళు కానివ్వండి, నీళ్ళల్లో ఉండేటి, అలాగే చెట్లు ఎదగడానికి కూడా మంచినీరు అనేటిది చాలా అవసరము. కానీ ఈరోజు ఇలా పొల్యూషన్ కావడం వల్ల అవి కూడా సరిగా ఎదగక మనకు మంచి ఫలితాలు ఇవ్వక ఒక దుష్ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక వీడియోని చూసినప్పుడు ఏం చేయాలంటే షేర్ చేయాలి. ఒక సమాచారం మంచిగా ఉంటే షేర్ చేస్తే దాని యొక్క ప్రతిఫలాలు అనేటివి అందరూ అనుభవిస్తారు. తద్వారా వాళ్ళు కూడా చైతన్యమయ్యి ఈ ప్లాస్టిక్ని వినియోగించకుండా వాళ్ళు కూడా నిరోధించుకుంటారు. అంటే ఇంకో పశువుని చూడవచ్చు వ్యూవర్స్, ఎంత మొత్తము పొల్యూట్ అయినటువంటి ఒక పేపర్ను తింటూ ఉన్నది అది. సో దాని ఆరోగ్యం అనేటిది ఎలా అవుతుంది రాబోయే రోజుల్లో అనేది మనకు తెలుసు ఆల్రెడీ. ఒక పశువులనే కాకుండా మన ఆరోగ్యం కూడా చాలా ఖరాబు కావడం అనేది జరుగుతుంది. సో ఈ కెనాల్ పొడుగుతా కూడా మొత్తం వ్యర్థ పదార్థాలతో ఉన్నది. గ్రౌండ్ అంటే గ్రౌండ్ వాటర్లోకి ఈ పొల్యూట్ అయినటువంటి వాటర్ ఏమవుతుంది అంటే భూగర్భ జలాల్లోకి చేరుతుంది. భూగర్భ జలాల్లోకి చేరిన తర్వాత ఏమవుతుంది, మనమే దాన్ని తిరిగి ఈ తాగడం జరుగుతుంది. సో ఈ పొల్యూట్ వాటరు లోపల ఉన్న భూగర్భ జలాల్లోకి గ్రౌండ్ వాటర్లోకి చేరడం వల్ల సో మనము తాగిన తర్వాత అది మనకు కూడా హెల్త్ ప్రాబ్లం అయ్యి క్యాన్సర్ కానీ ఇంకా పెద్ద పెద్ద డిసీజెస్ వచ్చి మనం కూడా అనారోగ్యానికి గురి కావడం అనేటువంటిది జరుగుతుంది. సో మెయిన్ కారణం ఏంటిదంటే అనారోగ్యానికి గురి కావడానికి అది మనమే ఒక రకంగా. కాబట్టి ఇకనైనా ఈ అంటే కాలుష్యాన్ని నిరోధించుకుందాం. మన సమాజాన్ని, మనని, మనతో ఉన్నటువంటి ప్రతి జీవిని కూడా మనము కాపాడుకుందాం. Thank you viewers, thank you.